చెప్పా ఓకే, పిచ్చిలేస్తుంది నాకు.
ఇక అయిపోయింది.
ఇప్పటిదాకా నుంచి చూస్తున్నా నేను. చెప్పా ఓకే, పిచ్చిలేస్తుంది నాకు.
ఇక అయిపోయింది.
ఇప్పటిదాకా నుంచి చూస్తున్నా నేను. Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసుంటే వీడియోని, ఎవరైనా మా ఛానల్లో వీడియోస్ కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ కంపల్సరీ కొట్టండి. ఈరోజు అయితే స్పెషల్ ఇది చింతకాయల సీజన్ కదా, అత్తమ్మనైతే ఎన్ని కిలోల చింతకాయలు అత్తమ్మ?
ఇవి 4 కిలోలమ్మా.
4 కిలోల చింతకాయలు మేము నిల్వ పచ్చడి చేసుకుంటాం. సంవత్సరానికి నిల్వ ఉంటది కదా, నిల్వ పచ్చడి చేసుకొని పప్పులలో లేకపోతే సపరేట్ పచ్చిమిరపకాయలు వేసుకొని పోసి వేసుకోవడము, అట్లా దానికోసం అని పెడుతుంది అత్తమ్మనైతే. దంచుతున్నావు అత్తమ్మ? ఫస్ట్ ఇవి కడిగిన అత్తమ్మ, ఏం చేయాలి వీటిని?
ఇవి ఒక 2-3 సార్లు కడుక్కున్నా. ఈ మీద తౌడోలు ఉంటది కదా, అదంతా పోతందుకు 2-3 సార్లు కడుక్కొని కొంచెం నీళ్ళు అన్ని గారేటట్టు ఈ బౌగన్లోకి తీసి పెట్టుకున్నా. ఇది దంచుదామని.
ఇక దంచాలా? వేస్తున్నావు అత్తమ్మ? ఇక దంచుతున్నావా?
ఇక వేసి ఇగో దంచుతామా.
అందులో ఏమేమి వేసి దంచుతారు అత్తమ్మ?
ఇగో ఒక ప్యాకెట్ ఉప్పు తెప్పించిన.
కిలో కిలో వేయాలా?
ఈ 4 కిలోలకు కిలో ఉప్పు, 4 కిలోలకు కిలో ఉప్పు అయితే ఒక కిలోకు పావు కిలో, పావు కిలో పోసుకోవాలి.
అక్కడ పావు పసుపు పావు కిలో.
ఇగో పసుపు మాత్రము చెటాకు వేసుకోవాలి. ఇళ్ళకెళ్ళి కొంచెం తీసినాం ఇది వరకు వేసుకుందాం, దంచుదాం.
మరి దంచుతావా అత్తమ్మ? నేను వంట చేసి పోయి
దంచుతా.
నేను వెళ్తాను, నేను పోతున్నా.
ఇప్పుడు మనము ఇది నిల్వ పెట్టుకున్న పచ్చడి అయినా కానీ మనము దేంట్లోనన్నా అవసరము, ఇప్పుడు పాలకూరలైనా కొంచెం వేసుకోవచ్చు, కొంచెం నూరు వేసుకోవచ్చు, ఇట్లా దంచి వేసుకోవచ్చు కొంచెము, పప్పులైనా వేసుకోవచ్చు. మళ్ళా అట్నే పోతే దేంట్లోనైనా కొంచెం అవసరం వస్తుంది. అవసరం వేసుకుంటే కొంచెం వేసుకొని రుబ్బుకుంటే అయిపోతుంది. పప్పు పాలకూరలో కూడా వేసుకోవచ్చు. ఇంకా పచ్చడి నూరు పెట్టుకుంటే ఎప్పటికప్పుడు నూరు పెట్టుకుంటేందుకు ఇట్లా ఈ ఉప్పు పసుపు వేసి దంచి పెట్టుకోవాలి. ఇంకా జీలకర్ర, ధనియాలు, మెంతులు కొన్ని చాలా వేయొద్దు. ఇంకా ఎల్లిపాయలు నూరుకుంటప్పుడు పచ్చిమిర్చితోటి అయినా నూరుకోవచ్చు, పండు మిరపకాయలు తెచ్చి అయినా మళ్ళీ దంచి పెట్టుకోవచ్చు. ఇత్తులు తీసేసి గింజలు తీసేసి నూరు పెట్టుకోవచ్చు. ఇగో ఎక్కువ దంచుకోవద్దు, మామూలుగా ఇగో ఇట్లా దంచుకొని ఇంకా ఎత్తి పెట్టుకోవాలి. మడతమాన్లోకైనా సీసాల్లోకైనా ఏది ఉంటే అది. ఇంకా ఇసొంటి ప్లాస్టిక్ డబ్బాలకైనా ఎత్తి పెట్టుకోవచ్చు.
ఇబ్బందిగా ఉన్నప్పుడు మనకు పైసలు లేక కూరగాయలకు ఇబ్బందులు ఉన్నప్పుడు ఇది కొంచెం తీసుకొని పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకొని నువ్వులైనా వేసుకోవచ్చు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా ఎల్లిపాయలు వేసుకొని దంచుకొని పోపు చేసి పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. ఇంకెప్పటికప్పుడు చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇంకా పండు మిరపకాయలు వీలైతే పండు మిరపకాయలు కూడా గింజలు తీసేసి పెట్టుకోవచ్చు.
కానీ ఎంత ఎప్పుడు అదే.
ఇట్లా మంచిగా మంచిగా ఈ లూజ్ అయ్యేదాకా, గింజలు లూజ్ అయ్యేటట్టు బొబ్బరు బొబ్బరుగా దంచి పెట్టుకొని ఎత్తి పెట్టుకోవాలి. ఇంకా పచ్చళ్ళే ఎక్కువ పచ్చళ్ళు, సల్ల, ఇంక ఇళ్ళకు సల్ల పోసుకొని కొంచెం అంచుకి ఇది వేసుకుంటే బాగుంటుంది. చింతకాయ పచ్చడ, మామిడికాయ పచ్చడ, టమాటా పచ్చడ ఒక నెల రోజులు ఉంటుంది. టమాటా పచ్చడి కూడా పెట్టుకుంటారు. దోసకాయ, చిన్న దోసకాయలు, ఆ చిన్న దోసకాయల పచ్చడి కూడా పెట్టుకొని వేసుకుపోతారు. టిఫిన్లలోనైనా పిల్లలకు స్కూళ్ళలోనైనా వేసుకొని పోయి మంచిగా పెట్టుకొని బాగుంటుంది. ఇంకా ఇట్లా ఎందుకు అయింది అని అనుకుంటారా? అయితే ఇది పండు అయ్యే టైం కదా, తెంపుకొచ్చి 3 రోజులు అయింది. అందుకొరకు ఈ పండు ఈ పొచ్చ లూజ్ అయ్యి అది పాకానికి వచ్చి కొంచెము ఖరాబ్ అయింది. ఇంకా నీట్గా ఉన్న కాయ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా మంచిగా ఉన్నది అయితే మంచిగా ఉంటుంది తొక్కు. ఇంకా బాగా ఇంకా 4 రోజులు, ఇంకో వారం 10 రోజులు ముందే దంచి పెట్టుకునేది ఉండే, కానీ మాకు ఇక పని తీరక కొంచెం లేట్ అయింది. అందుకొరకు ఇది పాకానికి వచ్చి కొంచెం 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 ఖరాబు, కొంచెం మంచిగా ఉంది, ఏమనుకోకుర్రి. మీరు మాత్రము ఏ రోజు ఆ రోజు తెచ్చుకున్న రోజే పచ్చడి తయారు చేసి పెట్టుకోర్రి.
చెప్పాలంటే తర్వాత ఇంకేంది, పచ్చిమిర్చి తెచ్చి దంచి అంత కంప్లీట్ అయినాక చప్పగుంటే కొంచెము ఉప్పు వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లోనే ఉంటుంది ఉప్పు, ఇంకా పచ్చిమిర్చిలు వేయొద్దు. ఇక తొక్కు దంచడం అయితే అయిపోయింది. ఇక డబ్బాలకి ఎత్తి పెట్టుకుంటున్నా. పని ఉంది, ఇక ఐలేను పోవాలి, అందుకొరకు దబ్బ దబ్బ చేస్తున్నా.
అయిపోయింది అత్తమ్మ?
అయిపోయిందమ్మా, ఇక దంచడం అయితే అయిపోయింది.
ఉప్పు అన్ని సరిగ్గా ఉన్నాయా ఇక?
అన్నీ సరిగ్గా. దీన్ని ఇట్లా దంచుకొని పెట్టుకున్నాక తర్వాత మనకు అవసరం ఉన్నప్పుడు మెత్తగా నూరుకొని పచ్చిమిర్చి అయినా పండు మిరపకాయలైనా అవి వేసి మెత్తగా దంచుకొని ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసి నూరుకున్నాక తర్వాత పోపు చేసుకొని కరివేపాకు, ఒట్టిమిర్చి వేసుకొని పోపు చేసుకొని తినొచ్చు.